రాజోలు మాజీ ఎమ్మెల్యే రాపాక వరప్రసాదరావు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద జనసేన నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యేగా రాపాక వరప్రసాదరావు రికార్డులోకి ఎక్కారు. రాజోలు నుంచి గెలిచిన రాపాక జైంట్ కిల్లర్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో జనసేన అధినేత Pawan Kalyan పార్టీ అధ్యక్షుడు హోదాలో భీమవరంతో పాటు విశాఖ జిల్లాలోను గాజువాక రెండు అసెంబ్లీ స్థానాల నుంచి పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయారు. పైగా గాజువాకలో మూడో స్థానంలో సరిపెట్టుకున్నారు. రాష్ట్రం మొత్తం మీద జనసేనతో పాటు ఆ పార్టీ కూటమి నుంచి పోటీ చేసిన ఏ ఒక్కరూ విజయం సాధించలేదు. రాజోలులో రాపాక ఒక్కరు మాత్రమే, అది కూడా స్వల్ప తేడాతో విజయం సాధించారు. జనసేన నుంచి తొలి ఎమ్మెల్యేగా అసెంబ్లీ రికార్డుల్లో తన పేరు లెక్కించుకున్నారు. అలాంటి నేత Pawan Kalyan తో విభేదించి వైసీపీకి దగ్గరయ్యారు. మూడేళ్ల పాటు వైసీపీతో అంటకాగారు. తన కుమారుడిని సైతం వైసీపీలో చేర్చారు. చివరకు గత ఎన్నికల్లో ఆయన రాజోలు నుంచే పోటీ చేయాలని అనుకున్నారు. అయితే టీడీపీకి చెందిన మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు గత ఎన్నికలకు ముందు చివరి క్షణంలో వైసీపీ కండువ కప్పుకున్నారు. జగన్ గొల్లపల్లి సూర్యారావుకు రాజోలు సీటిచ్చి రాపాక సీట్ చించేశారు. చివరకు రాపాక సీటో మహాప్రభు అని మొరపెట్టుకోవడంతో ఆయనకు ఇష్టం లేకపోయినా బలవంతంగా అమలాపురం నుంచి వైసీపీ తరపున పార్లమెంట్కు పోటీ చేయించారు. రాపాకకు ముందే సీన్ అర్థమైపోయింది. తాను ఎంపీగా పోటీ చేసినా గెలవనని అనుకున్నారు. ఒకనొక దశలో జగన్ను సైతం బెదిరించారు. రాజోలు సీటు తనకే ఇవ్వాలని పట్టుబట్టారు. అయితే అటు జగన్ ఇటు మిథున్ రెడ్డి ఏమాత్రం రాపాక గోడు పట్టించుకోలేదు. తన గోస ఎవరు పట్టించుకోకపోవడంతో అయిష్టంగానే రాపాక వరప్రసాదరావు అమలాపురం నుంచి పార్లమెంట్ బరిలో నిలిచారు. టీడీపీ నుంచి పోటీ చేసిన గంటి హరీష్ మధుర్పై ఏకంగా మూడు పాయింట్ నలభై రెండు లక్షల ఓట్ల భారీ తేడాతో ఘోరంగా ఓడిపోయారు. అదే రాపాక ఓ నాలుగేళ్లు ఓపిక పట్టి ఉంటే ఇప్పుడు అధికార కూటమి ఎమ్మెల్యేగా ఉండడంతో పాటు మంత్రి కూడా అయ్యేవారు. జనసేనలో పార్టీ అధినేత Pawan Kalyan ను మించిన హీరోగా అనేక రికార్డుల్లో నిలిచారు. నాడు జనసేనలో పవన్ ను మించిన రియల్ హీరో అయ్యారు. అలాంటి నేత ఈ రోజు ఎక్కడ ఉన్నారో అడ్రస్ తెలియని పరిస్థితి. ఆ నేత పవన్ నే నమ్ముకొని ఉంటే ఈ రోజు కూటమి కేబినెట్ లో కీలక శాఖకు మంత్రి అయ్యేవారు.